మంత్స్లో అంటే that is the reason speed of doing business. అందరి లెక్క మనం స్లోగా ఉన్నామంటే ఆ ఉద్యోగాలు రావు. 20 లక్షల ఉద్యోగాలు మేము చెప్పింది కమిట్మెంట్ అయింది కావాలంటే అయ్యే పని కాదు కాబట్టి అదొకటి. ఇండోసాల్కి సంబంధించింది ప్రీవియస్ ప్రభుత్వంలో ఉండే ఇన్సెంటివ్స్ ఏమున్నాయో అవే ఇచ్చాము. దానికి లొకేషన్ చేంజ్ అవుతా ఉంది. ఆ లొకేషన్ తప్ప ఇన్సెంటివ్స్ పెద్దగా మారింది అయితే లేదు అధ్యక్ష. Thank you.
మీరు క్వశ్చన్ కరెక్ట్గా చదివితే ప్రైవేటు సంస్థలకు కేటాయించిన భూ విస్తీర్ణ వివరాలు ఏమిటి? ప్రైవేటు సంస్థల గురించి మాట్లాడుతున్నాం సార్. ఇక్కడ ప్రైవేటు సంస్థలకు ఇచ్చిన భూముల వల్ల మనకి ఎటువంటి ఉద్యోగ అవకాశాలు వచ్చాయి? దానికి మీరు ఆన్సర్లు ఏమి ఇచ్చారంటే టోటల్గా ఎంఎస్ఎంఈ అదేదో రకరకాల పరిశ్రమలు, ఆహార ప్రాసెసింగ్, పర్యాటకం. సార్, ల్యాండ్ ఎప్పుడైనా అలాట్మెంట్ చేసినప్పుడు, ల్యాండ్ ఇచ్చినప్పుడు ప్రైవేట్ వ్యక్తులకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ పొటెన్షియల్ ఉందని అడిగి చూస్తాం కదా సార్.
అనెక్షర్ 2 చూడండి సార్, ఒక్కసారి అనెక్షర్ 2 చూడండి. అనెక్షర్ 2లో లాస్ట్లో చూడండి, ప్రపోజ్డ్ ఎంప్లాయ్మెంట్ 1,46,890. అవును సార్, మరి ప్రశ్న the details of extent land allotted to private companies June 24 నుంచి ఏం అలాట్మెంట్ ఇచ్చారు అని అడిగినాం. దానికి సంబంధించిన అలాట్మెంట్ ఇస్తూ ఇన్ని ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది అని చెప్పినాం సార్.
1 ఇయర్లు ఎక్కడ అవుతాయండి?
అధ్యక్ష, సభ్యులు ఫస్ట్ పేజే చదువుతున్నారు, మిగతా పేజీలన్నీ చదవాలి. అంత క్లారిటీగా వినండి, ఒకసారి వినండి. మీరు అడిగారు కదా, మీరు అడిగిందే కదా, ఎన్ని వినండి. మీరు అడిగారు కదా ఎంత భూమి ఇచ్చారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారని మీరు అడిగిందే. అనుబంధం 1లో 2024 తరువాత 6,22,000 ఎకరాలు భూమి వివిధ సంస్థలకు కేటాయించారు. 6 లక్షలు. నియామకాలు అనుబంధం 3లో ఉంది. 6,000, sorry 6,022,000, 6,022 ఎకరాలు కేటాయించారు అధ్యక్ష. ఆ పక్కనే ఇంకో పేజీలో ఏ ఏ జిల్లాలో అనుబంధం 3, అనుబంధం 4, అనుబంధం 3లో 15,941 ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఏ జిల్లాలో ఏ ఏ ప్రాజెక్టులు ఇచ్చారని చెప్పారు. అనుబంధం 4లో కూడా ఇలాగ అన్నీ ఇచ్చారు. మీరు ఫస్ట్ పేజే చదువుతున్నారు. మీరేంటంటే మొత్తం ఇచ్చిన నోట్లో చాలా క్లారిటీగా ఉంది, ఏ జిల్లాలో ఏ పరిశ్రమకి ఎంత ల్యాండ్ ఇచ్చారు, ఎన్ని ఉద్యోగాలు వచ్చాయని స్పష్టంగా ఉంది.
అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మీరు అడిగింది కాక
మళ్ళీ అధ్యక్ష, మీ ద్వారా సభ్యులకి, ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ ప్రభుత్వానికి ఎవరికి భూమి ఇచ్చినా సరే ప్రథమ ప్రాధాన్యత ఉద్యోగాలు.
దాంట్లో
ఫస్ట్ మేము అడిగింది ఎన్ని ఉద్యోగాలు ఇస్తారని అడిగిన తర్వాతే, వాళ్ళు చెప్పిన తర్వాతే ల్యాండ్ అలాట్ చేస్తున్నాం తప్ప గతంలా కాదు. ఈసారి ప్రయారిటీ మేము అధ్యక్ష, మేము మేనిఫెస్టోలో పెట్టుకుని అందరం మాట్లాడుతాం. 2019 24 ఒక్క ఉద్యోగం కూడా రాలేదు.
ఇప్పుడు అక్కడ ఇన్ఫర్మేషన్ ఉందంటున్నారు, మీకు ఇన్ఫర్మేషన్ కావాల్సింటే ఇస్తారు వాళ్ళు, ఇన్ఫర్మేషన్ మీకు పంపిస్తారు.
24 నుంచి 29 వరకు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలని ప్రధాన ఎజెండాగా పెట్టుకున్నాం కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తున్నాం.
ఎందుకు దాని గురించి మీకు ఇచ్చిన పేపర్ వాళ్ళు ఇస్తానంటున్నారు కదా, ఇంకా దాంట్లో వివాదం ఏముంది?
అధ్యక్ష, అయ్యా
Question number 139 Okay okay. LOP గారు లేచారు కదా, ఏదో ఆయన క్లారిఫికేషన్.
తమరు కాదు కాదు అధ్యక్ష, ఇప్పుడు మంత్రి గారు చెప్పింది ఈ మంత్రి గారు చెప్పిన దానికి కాంట్రవర్సీ కాదు, కానీ ఈ పేపర్
ఇప్పుడు అక్కడ ఎల్ఓపి ఉన్నారా? మీ ఎల్ఓపి లేస్తున్నారు,
యో యో మాధవ్ మాధవ్
ఎల్ఓపి గారు ఉన్నారు అక్కడ, ఎల్ఓపి గారు మాట్లాడినాను.
మాధవ్ మాధవ్, ఇక్కడ ఇష్యూ కాంట్రవర్సీ ఎక్కడంటే అగ్రికల్చర్ మినిస్టర్ గారు చెప్పిన, మంత్రి గారు చెప్పిన ఎలక్షన్ 1 ఇచ్చారు, ఎలక్షన్ 3 ఇచ్చారు, 2 లేదు. 2 ఉంటే కాదు కాదమ్మా, అదిగా మంత్రి గారు ప్లీజ్, మంత్రి గారు please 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 complete my I'm lakhs. యో రవీంద్ర, యో మా సభ్యులు అడిగిన దాన్ని మీ ఉద్దేశంలో మీ దగ్గర ఆన్సర్ పూర్తిగా ఉంది మీ దగ్గర, కానీ సభ్యులు కమ్యూనికేట్ అయినప్పుడు త్రూ ఆఫీస్ ద్వారా ఎలక్షన్ 1 వచ్చింది, ఎలక్షన్ 3 వచ్చింది, 2 లేదు. సో అందుకని ఈ కన్ఫ్యూజన్ అది దయచేసి దాన్ని అర్థం చేసుకొని ఇన్ ఫ్యూచర్లో
సో ఆ ఇన్ఫర్మేషన్ ఒకసారి సార్,
చేసినాము, అది ఎక్కడైనా మిస్ అయిందేమో నాకు తెలియదు, అది మనకి మరీ ప్రజెంట్ చేస్తాం సార్.
అదే తెలియకపోయినా మీ రెస్పాన్సిబుల్ మంత్రి గారు.
అవును.
వాళ్ళ మంత్రి గారు డిపార్ట్మెంట్ సర్క్యులేట్ చేసాము, డిపార్ట్మెంట్ కింద మన స్టాఫ్ మీకు సర్క్యులేట్ చేస్తారు.
అది అధ్యక్ష
ఇంకా ఇప్పుడు ఇస్తానంటున్నారు కదా, ఇప్పుడే పంపిస్తానంటున్నారు. ఇంక
నా ప్రిపేరే కాదు.
సమాచారం పంపించ. Question number 13944 BC Janardhan ఇస్తున్నారు, ఇప్పుడే సర్క్యులేట్ చేస్తున్నారు. ఆర్అండ్బి మంత్రి గారు.
అధ్యక్ష, మీరు రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష.
సార్ ఎల్ఓపి గారు ఇక్కడ వివాదం ఉంది, మీరు సీనియర్ చెప్పారు, ఒక పేజీ మిస్ అయిందన్నారు, వాళ్ళు మీకు సర్క్యులేట్ చేశారు, మీరే సజెస్ట్ చేశారు additional information.
అది అందుకే సజెషన్ ఇస్తున్నాను. నో, అందుకే సజెషన్ ఇస్తున్నాను. మీరు listen listen please please please. ఏంటంటే మంత్రి గారు చెప్పింది, మంత్రి గారు చెప్పారు, ఆ మంత్రి గారు చెప్పారు, ఏదైతే మిస్ అయిందో ఆఫీస్ పొరపాటు అయినా మంత్రి గారి దగ్గర ఉన్నారని మంత్రి గారు చెప్పేస్తారు, సభ్యుల దగ్గర మా దగ్గర లేదు, మా మిస్ ఇది మిస్ కాబట్టి మీ రూలింగ్ ఇవ్వండి. ఇన్ ఫ్యూచర్లో మన ఆఫీస్, మీ ఆఫీస్ ఏది ఉందో దాన్ని ప్రాపర్గా వెళ్ళాలి, ప్రతి సభ్యుడికి వచ్చి ఆన్సర్ కరెక్ట్గా రావాలి అనేది మీ రూలింగ్ ఇవ్వండి.
ఒక మినిస్టర్ గారు మాట్లాడతారు, సమాచారం మిస్
అది మాట్లాడండి.
అధ్యక్ష, ఇప్పుడు అధ్యక్ష ఎనర్జీ అధ్యక్ష, అది వన్ మినిట్ అధ్యక్ష వినమ్మా, 1 మినిట్ క్లారిటీ.
కాకుండా చూస్తారు, మాట్లాడతారు. మంత్రి గారు మాట్లాడుతూ ఒక్క నిమిషం మంత్రి గారిని చెప్పనియండి.
ఏదైతే
మంత్రి గారు
అపోజిషన్ లీడర్ అడిగారో దానికే క్లారిటీకి నా దగ్గర అన్నీ ఉన్నాయి. 4 పేజీలు అధ్యక్ష, ఎనెక్జర్ 1, ఎనెక్జర్ 2, ఎనెక్జర్ 3, ఎనెక్జర్ 4. వెంట చెప్పింది వినండి. ఎనెక్జర్ 1 అధ్యక్ష 6,022 ఎకరాలు అధ్యక్ష వినండి, మీకు పంపిస్తాం. ఎనెక్జర్ ఇందులో సీక్రెట్. ఎనెక్జర్ 1లో 6,022 ఎకరాలు ఏ ఏ జిల్లాల్లో ఎంత భూమి కేటాయించారనేది ఎనెక్జర్ 1 అధ్యక్ష. ఎనెక్జర్ 2 ఆ జిల్లాలో కేటాయించినటువంటి భూమి ఏ పరిశ్రమకి ఎంత భూమి ఇచ్చామనేది ఎనెక్జర్ 2 అధ్యక్ష. ఎనెక్జర్ 3 ఏదైతే లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో మీరు తీయనటువంటి డిఎస్సి పోస్టులు తీసి 15,000 చిల్లర పోస్టులు ఇచ్చామనేది ఎనెక్జర్ 3 అధ్యక్ష. ఎనెక్జర్ 4 ఏదైతే 6,000 ఎకరాలు ఇచ్చామో ఈ 6,000 ఎకరాలు ఇవ్వడం వల్ల 3,48,000 ఉద్యోగాలు వచ్చినట్టుగా ఈ ఎనెక్జర్ ఈ 4 విషయాలు మీ దృష్టిలో పెడుతున్నాం అధ్యక్ష.
ఇప్పుడు మీకు అనెక్సర్ 2 ఇప్పుడు సర్క్యులేట్ చేశారు కదా.
అనెక్షర్ 2 క్లారిటీగా, అనెక్షర్ 2 సార్, సార్ అధ్యక్ష, ఓ అధ్యక్ష, ఈ అనెక్షర్ 2 మీకు పంపిస్తా, మీ దగ్గర కాపీ పెట్టుకోండి, అది ఇస్తా
ఇప్పుడు మీకు కావాల్సి ఒక్క నిమిషం అండి, మీకు కావాలి ఇప్పుడు రవీంద్రనాథ్ మీకు అనెక్సర్ 2 మిస్ అయిందన్నారు, అనెక్సర్ 2 ఈడ మీకు సర్క్యులేట్ చేశారు, ఇంక ఇష్యూ ఏంటి దాంట్లో?
సార్.
వ్యక్తులకు ఎంత ఇచ్చారు సార్?
మీకు అన్ని వివరాలు పంపిస్తున్నారు.
ప్రైవేట్ వ్యక్తులకు ఎంత ఇచ్చారు?
దాంట్లో
అక్కడి నుంచి ఎన్ని జాబులు వచ్చాయి?
అందరూ ప్రైవేట్ వ్యక్తులకే కదా పరిశ్రమలకు ఇచ్చింది మీకు.
అలా ఎలా Sir? Irrigation canals, రోడ్లు, బ్రిడ్జ్.
Question number 13944 R&B మంత్రి గారు
అనెక్షర్ 2 ఇస్తాను సార్.
సర్క్యులేట్ చేయండి దాని మీద.
అనెక్షర్ 2లో ఉందా? ఉంది సార్.
సార్ అధ్యక్ష,
క్వశ్చన్
ఇన్ని జాబ్స్ జనరేట్ అవుతుంది అనేది ఉంది సార్.
కాదు, వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఒక నిమిషం సార్. అధ్యక్ష, అనెక్సర్ 2లో ఒక నిమిషం, ఒక నిమిషం.
మంత్రి గారు ఏదో క్లారిటీ ఇస్తున్నారు.
కాదు సార్, అనెక్సర్ 2లో ఎన్ని జాబ్లు ఇచ్చిన పర్టికులర్స్ ఉన్నాయి అధ్యక్ష. క్లారిఫికేషన్ అది మిస్ అయింది. అది ఇప్పుడు సభ్యులందరూ కూడా సర్క్యులేట్ చేస్తారు, దాంతో సాల్వ్ అవుతుంది.
చెప్పాం సభ్యులు, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం.
ఎందుకంటే ఇది
క్వశ్చన్ నెంబర్ 13944 R&B మంత్రి గారు క్లారిటీ ఇచ్చారు కదా, ఇంకెందుకు దాని మీద.
అధ్యక్ష, సభను ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష.
సభ్యులు కూర్చోండి. సిగ్నేటరీ వంకా రవీంద్రనాథ్ గారిని మాట్లాడమని. దో మాధవరావు గారు, దో మాధవరావు గారు కూర్చోండి.
అధ్యక్ష.
వంకా రవీంద్రనాథ్ గారిని, వంకా రవీంద్రనాథ్ గారు
అధ్యక్ష నమస్కారం. ఈ క్వశ్చన్ మీద చాలా వివరాలు జరిగినాయి అధ్యక్ష. నేను కేవలం థర్డ్ పాయింట్, ప్రస్తుతం ఉన్న సంస్థలు బలోపేతం చేయడానికి.
అధ్యక్షుడు వారిది ఎంతసేపు చెప్పాలి? వాళ్ళు చెప్పమని సేపు చెప్తారు అధ్యక్ష. చైర్ క్వశ్చన్ మార్చి కొత్త క్వశ్చన్ పిలుస్తారు, దాన్ని తప్పే ఉంది అధ్యక్ష.
సిగ్నేటరీ
మీరు సాటిస్ఫై అవుతారా అవరనేది వేరే సంగతి. మంత్రి గారు సమాధానం చెప్పారు, మంత్రి గారు సమాధానం చెప్పారు. ఏదైతే ఎలక్షన్ మిస్ అయిందో దాని సమాధానం కూడా చెప్పారు.
రవీంద్రనాథ్ గారు అవకాశం అడిగారు.
వాళ్ళు కావాలి, వాళ్ళు చాలాసేపు చెప్తారు అధ్యక్ష.
దయచేసి మీరు కూర్చుంటారా?
వాళ్ళు ఎంతసేపు చెప్పాలి ఎంతసేపు చెప్పాల్సిన అవసరం లేదు. వారు అడిగే సమాధానం చెప్పారా లేదనేది క్వశ్చన్ ఇక్కడ.
మీకు డిస్కషన్ కావాలా లేకపోతే గలబా చేసుకుంటారా?
వాళ్ళు అనెక్సర్ 2లో ఏదైతే మిస్ అయిందో అది చెప్పారు.
అయితే సభ్యుడిని మాట్లాడండి, మీ సభ్యుడే కదా.
చెప్పిన తర్వాత అధ్యక్షుడు ఇష్టం కాదు సార్, అధ్యక్షుడి ఇష్టం అది క్వశ్చన్ మారుస్తాం అనేది.
ఏమంటే మీ సభ్యుడే కదా, అవకాశం ఇస్తే.
అధ్యక్ష.
ఆయనకు అవకాశం వద్దంటే వేరే క్వశ్చన్కి పోదాం.
ఆగండి, ఇట్లా ఆగమ్మ, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
అయితే కూర్చోండి, మీరు కూర్చోండి భరత్ గారు కూర్చోండి.
నేనే మాట్లాడతాను మాధవ్, అయిపోయినామండి, నాది అయిపోయినామండి.
ఇప్పుడు రవీంద్ర గారు మీకు అవకాశం ఇచ్చాం, మీరు మాట్లాడతారా మాట్లాడరా?
అధ్యక్ష తప్పనిసరిగా మాట్లాడతాను అధ్యక్ష.
మాట్లాడండి అయితే.
నాకు ప్రస్తుతం ఉన్న సంస్థలకు బలోపేతం చేయడానికి ఏదైనా పథకం ఉందా అని క్వశ్చన్ వేస్తాం అధ్యక్ష. ఇప్పుడు చక్కటి స్కీమ్ చెప్పారు, రాబోయే పరిశ్రమకి ఒక రెడ్ కార్పెట్ ఇస్తున్నారు, భూములు ఇస్తున్నారు.